హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ aratikaya pakoda. ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండి aratikaya pakodiని సింపుల్ ప్రాసెస్లో టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా aratikaya pakoda కోసం కూర అరటికాయలు తీసుకోవాలి. ఈ కూర అరటికాయలు నేను ఒక రెండు తీసుకున్నాను. ఆ రెండు అరటికాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రుచికి సరిపడే గల్లుప్పు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. అంటే ఈ విధంగా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు ఈ అరటికాయల్లో one tablespoon cornflour, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు సాల్ట్. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాం కనుక కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ స్పూన్ కారం, చిటికెడు ఫుడ్ కలర్, ఇవన్నీ వేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అన్నిటికీ కార్న్ఫ్లోర్ పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు పొడి పొడిగా కలుపుకుంటేనే మనకి pakoda అనేది క్రిస్పీగా వస్తుంది. ఇది మిక్స్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీటెక్కిపోయింది. అరటికాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి ఫైవ్ మినిట్స్ సరిపోతుంది, తొందరగా. ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా వేయించుకున్న తర్వాత aratikaya pakodaని వేరొక బౌల్లో వేసుకోవాలి. ఇంతేనండి aratikaya pakoda. ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే aratikaya pakodaని మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్గా పప్పు, చారు, ఏ కర్రీతో అయినా కాంబినేషన్గా దీన్ని తీసుకొని తినచ్చు. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.